మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. దేవుని పరిచర్య చేయటం చాలా ధైర్యంతో కూడిన ఒక పని. ఆయన పని ఇస్తున్నాడంటే దేనికి మనం తల వంచకూడదు. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు మనపై వచ్చినా, దేవుని సేవను ఎప్పుడైతే మనం మొదలు పెట్టామో, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా దాని నుండి మనము వెళ్ళిపోకూడదు, సడలిపోకూడదు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను తండ్రిన దేవుడు ఇలా తెలియజేస్తున్నాడు. దేవుడు నీకు ఒక బాధ్యత ఇస్తే దాన్ని నెరవేర్చే శక్తి కూడా ఆయన ఇస్తాడు. దేనికి మనం భయపడకూడదు. ఎవరో చంపేస్తారని, బైబిళ్ళు తగలబెట్టేస్తున్నారని, కొడతారని, తిడతారని, ఊరి నుండి వెలివేస్తారని, ఇవన్నీ మనము మనసులో పెట్టుకుని దేవుని వాక్యానికి, తండ్రి పరిచర్యకు మనము దూరంగా ఉన్నట్లయితే మనకు మనము భయపడినట్లే, లోకానికి మనం భయపడినట్లే. అందుకే తండ్రిని దేవుడు ధైర్యంగా ఉండమంటున్నారు. ఆమేన్.